ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు ఉండవలెనని పౌలుగారు సంఘమునకు ఈ పత్రికను వ్రాయుచూ ఉన్నారు. ప్రియులరా, ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుటకు శ్రద్ధ గలవారమయ్యుందుముగాక, ప్రేమ కలిగి ఉండుటకు శ్రద్ధ కలిగి ఉందుముగాక, సహించుటకు శ్రద్ధ కలిగి ఉందుముగాక, ప్రభును స్తుతించుటకు సన్నుతించుటకు శ్రద్ధ కలిగిన వారమయ్యుందుముగాక. దేవుని మందిరమునకు వచ్చు విషయములో, దేవుని సన్నిధిలో పరిచర్య చేయు విషయములో, ప్రార్థించు విషయములో శ్రద్ధ కలిగి ఉందుముగాక. సహోదరులు ఐక్యతతో నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చియున్నాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఐక్యపరచు దేవుడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పరిమళ తైలమునకు పోల్చబడి ఉన్నాడు. ఆ పరిమళ తైలము అహరోను తల మీద పోయబడి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. శిరస్సు మొదలుకొని సిరిపాదము వరకు ఆ పరిమళ తైలము ఐక్యపరచుచున్నది. యేసు ప్రభువారు సంఘమునకు శిరస్సయున్నారు. ఆయన శరీరముగా సంఘము పిలువబడుచున్నది. మన ప్రధాన యాజకుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు సంఘమును యేసు ప్రభువారితో ఐక్యపరుచుచూ ఉన్నాడు.
సహోదరులు ఐక్యతతో నివసించుట మనోహరము. సహోదరులు ఐక్యతతో నివసించుట మనోహరము. ఆశీర్వాదము శాశ్వత జీవము ఉండునచ్చట ఆనందమే. ఆశీర్వాదము శాశ్వత జీవము ఉండునచ్చట ఆనందమే. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.
ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఐక్యపరచును, దురాత్మ మనలను దూరము చేయును. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారమయ్యుందుముగాక. అందరితో సమాధానముగా ఉండుటకు ప్రయత్నించుదుముగాక, ప్రార్థించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది, నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.